రామరాజ్యం టీవీకి స్వాగతం. అక్కడి పరమేశ్వరుడి దర్శనం భక్తులకు ఒక ప్రత్యేక అనుభూతి. ఏడాదిలో కొన్నాళ్ల పాటు మాత్రమే ఆ ఆలయం, అందులోని శివుడు భక్తులకు దర్శనమిస్తుంటాడు. మిగిలిన రోజుల్లో కృష్ణమ్మ ఒడిలో సేద తీరుతాడు. ఆలయం పూర్తిగా నీట మునిగిపోతుంది. అదే సప్తనదుల sangameshwara క్షేత్రం. నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలో ఉన్న sangameshwara క్షేత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపహరణి, భీమరథి, భవనాసి నదులు ఒక్కటిగా కలిసే ప్రాంతంలో ఉంది ఈ ఆలయం. ఈ 7 నదులు కలిసే చోట దక్షయజ్ఞం జరిగిందని, సతీదేవి తన శరీర నివృత్తి చేసిన స్థలం ఇదే అని నమ్ముతారు. అందుకే ఈ క్షేత్రానికి నివృత్తి sangameshwara క్షేత్రమని అంటారని స్కంద పురాణంలో ఉంది. సప్తనది సంగమ క్షేత్రంలో ఎన్నో విశేషాలున్నాయి. ధర్మరాజు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన వేపదారు శివలింగం ఇక్కడ ప్రముఖంగా పూజలందుకుంటుంది. భీముడు ప్రతిష్ఠించిన భీమలింగం, విశ్వామిత్రుడు తపస్సుకు మెచ్చి గోపాలగిట్ట రూపంలో దర్శనమిచ్చిన గాయత్రీదేవి పాదముద్రికల ఆనవాళ్లు ఉన్నాయి. ద్రౌపదీదేవి క్షేత్ర సందర్శన సమయంలో పాయసం వండిన ప్రదేశాలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతాయి. క్షేత్ర ఆవరణంలో రుద్రాక్ష మండలం ఉంది. విజయనగరం సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడికి 2 పర్యాయాలు సందర్శించినట్టు చెబుతారు. ఆ సమయంలో దేవుడి పేర మాన్యం భూములు ప్రకటించి శిలాశాసనాన్ని ప్రతిష్ఠించినట్టు చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. మహాచక్రవర్తి శివాజీ మహారాజ్ కూడా sangameshwara క్షేత్రాన్ని సందర్శించిన తర్వాతే శ్రీశైల భ్రమరాంబికాదేవి అనుగ్రహాన్ని పొందినట్టు చెబుతారు. శ్రీశైలం డ్యాం నిర్మించిన తర్వాత 1980లో సప్తనది sangameshwaram కృష్ణమ్మ గర్భంలోకి చేరుకుంది. అప్పటి నుంచి 24 సంవత్సరాల పాటు జలాధివాసమైన సంగమేశ్వరుడు 2000వ సంవత్సరంలో బయటపడి భక్తుల చేత పూజలందుకుంటున్నాడు. కృష్ణానది బ్యాక్వాటర్లో ఉన్న sangameshwara ఆలయం ప్రతి ఏటా వేసవిలో అంటే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నెలల్లో శ్రీశైలం జలాశయంలోని నీటి మట్టం తగ్గినప్పుడు బయటపడుతుంది. అలా బయటపడే 4 నెలల్లో భక్తులు ఆలయానికి వెళ్లి పూజలు చేస్తుంటారు.